ఏపీలో ముమ్మరంగా కొనసాగుతున్న ఉచిత కుట్టు మిషన్ పథకం. అవును, ఏపీలో ఉచిత కుట్టు మిషన్ పథకానికి సంబంధించి ముమ్మరంగా ట్రైనింగ్ అయితే జరుగుతూ ఉంది. దాదాపు 1,02,000 మందిని అయితే ప్రజెంట్ సెలెక్ట్ చేసి వారందరూ కూడా ట్రైనింగ్లు అయితే ముమ్మరంగా ప్రారంభించడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం కోసం మహిళలందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్న తరుణంలో కేవలం ఈడబ్ల్యూఎస్ కాపు మహిళలకు సంబంధించి ముందుగా 1,02,000 మందికి ఈ ట్రైనింగ్ అయితే ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కీలక సెంటర్లో అయితే శిక్షణ అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. శిక్షణ పూర్తయిన వెంటనే వారికి ఉచితంగా కొత్త కుట్టు మిషన్లు అయితే పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారు. అయితే మరి మిగిలిన వారందరికీ కూడా అటు కాపు అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వరకు మాత్రమే ట్రైనింగ్ అయితే ఇచ్చి కొత్త కుట్టు మిషన్లు అయితే ఇవ్వడానికి ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇలా మిగిలిన వారందరికీ కూడా ఓసీలకి కూడా అంటే ఒక కాపులకే ఇస్తున్నారన్నమాట. ఓసీలో చాలామంది అయితే ఉంటారు. ఓసీలకి కూడా అగ్రవర్ణాలకు సంబంధించి అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించి ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి రాష్ట్ర మహిళలు అయితే కోరుతున్నారు. ప్రభుత్వం చెప్పిన దాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ముందు ఈ బ్యాచ్ పూర్తయిన వారందరికీ అయిపోతే అప్పుడు మిగిలిన వారికి అయితే ఉచిత శిక్షణకు సంబంధించి ఉచిత కుట్టు మిషన్కి సంబంధించి శిక్షణ ఇచ్చి వారందరికీ కూడా కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్తున్నారు. దానికి సంబంధించి 1,02,000 మందికి ట్రైనింగ్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట రాష్ట్ర వ్యాప్తంగాన. సో తర్వాత మిగిలిన ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ కుట్టు మిషన్లకు సంబంధించి ఎవరైతే ముఖ్యంగా ఇంట్రెస్ట్ అయితే చూపుతారో వారందరికీ కూడా ట్రైనింగ్లు అయితే ఇస్తారన్నమాట. దీనికి సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటారు. అయితే కుట్టు మిషన్కు సంబంధించి ఏమేమి అంటే చూసుకుంటే మొదట ఒక్కొక్క కుట్టు మిషన్కు ఒక్కొక్క మనిషికి ట్రైనింగ్ ఇవ్వడానికి అన్నీ చేయడానికి అయితే 25,000 అయితే శాంక్షన్ చేశారనమాట. అయితే ఇందులో ఒక్కొక్క కుట్టు మిషన్కి సంబంధించి 4,300తో ఒక్కొక్క కుట్టు మిషన్ చొప్పున అయితే కొంటున్నారు. ఒక్కొక్క కుట్టు మిషన్కు ప్రజెంట్ మహిళలకు శిక్షణ ఇవ్వడానికి ఒక్కొక్కరికి 3,000 రూపాయలు అయితే ఖర్చు అయితే పెడుతున్నారన్నమాట. ఒక్కొక్కరికి కుట్టు మిషన్కు శిక్షణకు కలిపి 7,300 అయితే ఖర్చు అయితే పెడుతున్నారు మొత్తంగాన. మహిళలకు సంబంధించి ఈ విధంగా కుట్టు మిషన్లకు సంబంధించి ట్రైనింగ్ అయితే కొనసాగుతూ ఉంది. ఇందులో మనం చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, దాదాపు 1,00,000 మందికి పైన అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇది 45 నుంచి 55 రోజులు అయితే ఇస్తారు. దీంతో పాటు 45 రోజులు దాటిన 50 రోజులు మనకి 50 నియోజకవర్గాల్లో కూడా శిక్షణ అయితే ప్రజెంట్ ఇంకా కొంతమందికి అయితే స్టార్ట్ అవ్వలేదు, కొంతమందికి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో ప్రజెంట్ కొన్ని ప్రాంతాల్లో స్టార్ట్ అయింది, ఇంకా కొన్ని ప్రాంతాల్లో అయితే స్టార్ట్ అవ్వలేదు. సో ప్రజెంట్ శిక్షణ అయితే స్టార్ట్ అయింది కొన్ని ప్రాంతాల్లోని ఉచిత కుట్టు మిషన్కి సంబంధించి. రాష్ట్రంలో మిగిలిన వారందరికీ కూడా వీరు మినహాయిస్తే మిగిలిన వారందరూ కూడా తొందరలోనైతే ఈ పథకానికి సంబంధించి అర్హతలు అయితే తీసుకుంటారని చెప్తున్నారు. సో ఇది ప్రజెంట్ ఉచిత కుట్టు మిషన్కి సంబంధించి తాజా సమాచారం. తొందరలోనే మిగిలిన వారందరూ కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటారు. అప్పుడు మీకు మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.